Welcome to Omega India News. Soumith Media Mode Foundation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న international film festival event cinema ఇండస్ట్రీకి నిజమైన పండుగ అని నటి ఎస్థార్ అన్నారు. మంగళవారం ప్రసాద్ ల్యాబ్స్ ఆవరణలో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సినిమా ఇండస్ట్రీలో ప్రతిభ ఉన్న కళాకారులను గుర్తించి ఒక వేదికపైకి తీసుకువచ్చి అవార్డులతో సత్కరించి ప్రోత్సహించడం ఒక మహత్తరమైన కార్యక్రమమని, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న international event organiser Soumith media అధినేత డాక్టర్ వంశీకృష్ణ, మోడు స్వచ్ఛంద సంస్థ అధినేత శ్రీనివాసులను అభినందించారు. ఈ కార్యక్రమంలో వైబ్ మీడియా అధినేత శ్రీధర్ యాలాల, టీజీ ట్వంటీ ఫోర్ టీవీ అధినేత మమ్మద్ యాసిఫ్ పాషా, నమస్తే హైదరాబాద్ తెలుగు దినపత్రిక ఎడిటర్ గొడిసాల సోమన్న, విజయ చిత్ర editor Vijay, event brand ambassador Meenu Singh తదితరులు పాల్గొన్నారు.
నేను మీ ఎస్తర్ని. సో ఈరోజు జస్ట్ ఇప్పుడే రిలీజ్ చేశాం ఈ పోస్టర్ని. International Film Festival Talent Awards two thousand twenty five హైదరాబాద్లో జరగబోతుంది ఫిబ్రవరి నైన్త్కి. సో నన్ను పిల్ల పిలిచారు. నేను నా సినిమా ప్రమోషన్స్లో బిజీ ఉండటం వల్ల రాలేకపోతున్నాను. అయినా నా బెస్ట్ విషెస్, నా ప్రేయర్స్ ఈ ఈవెంట్ కోసం ఎప్పుడూ ఉన్నాయి. ఇది I think all film మేకర్స్కి, మన ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక పండగ. సో రండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ, సినిమాకి సంబంధించిన వాళ్ళందరూ, మీరు సినిమా చేస్తుంటే లేదా చేయాలనుకుంటే, చూడాలనుకుంటే, సినిమా వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటే డెఫినెట్లీ ఈ ఫిల్మ్ ఫిల్మ్ ఫెస్టివల్కి రండి, మీ సపోర్ట్ ఇవ్వండి అని అందరితో కోరుకుంటున్నాను. Wishing you all all the very best.
Thank you, madam. Nice.